సో ఆత్మహత్య చేసుకున్నవాడు ఎక్కడికి వెళ్తాడు? గుర్తుపెట్టుకోండి, ఆత్మహత్య వాక్యానుసారం కాదు. నీకు ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురొడ్డి నిలబడాలా. మన ప్రాణం కంటే మన సమస్య పెద్దదంటారా? సమస్య పెద్దదా? మనిషి బ్రతుకుండే ఏదైనా సాధించగలడు. ఈరోజు సమస్యలు ఉంటాయి, రేపు ఉంటాయా? ఉంటాయండి? ఉండవు. గుర్తుపెట్టుకోండి, మనం సముద్రపు ఒడ్డుకి వెళ్ళినప్పుడు సముద్రపు ఒడ్డున పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, తెలుసు కదా మీకు. ఆ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నప్పుడు కెరటాలు ఎగిసి ఆ రాళ్ళను ముంచేస్తాయి. ముంచుతాయి కదా. ముంచినప్పుడు ఇప్పుడు నేను మునిగిపోయా అనుకుంటా రాయి? ఏ ఎందుకు అనుకోదు? అది కెరటం ముంచుతుంది, మరల ఏమవుతుంది? అది ఎంత వేగంతో దాన్ని ముంచిందో అంతే వేగంతో మరల ఎక్కడికి వెళ్తుంది? అంటే అర్థమైంది తెలుసా? సమస్య ఎంత వేగంగా మన మీదకి వస్తాయో మరలా అంతే వేగంగా ఎక్కడికి వెళ్తాయి? వెనక్కి వెళతాయి. సమస్యలు వస్తూ ఉంటాయి, వెనక్కి వెళుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలి? ఆ రాయి అక్కడ స్టాండర్డ్గా ఉండదు, ఊగిసలాడదు. ఊగిసలాడద్దా? మీరు ఎప్పుడైనా చూసారా సముద్రం పక్కన ఆ రాళ్ళు అలా కదలడం చూసారా ఏమన్నా? కదలవు. అవి ఎలా ఉంటాయి? మనం కూడా ఎలా ఉండాలా అంటే స్టడీగా ఉండాలి. సమస్యల్లో స్టడీగా ఉండాలా. బైబిల్ ఏం చెప్తుంది? చింతించడం వల్ల ఒక మూరుడు ఎత్తేమన్నా పెరుగుతావా అన్నాడు ఆయన. మూరుడు పెరుగుతావా? పెరుగుతారా? పోనీ సమస్య చింతించడం వల్ల ఏం కలిసి వస్తా? ఇంకా బీపీ పెరుగుద్ది, నరాల వీక్నెస్ వస్తుంది, హెడేక్ వస్తుంది, అన్నీ వస్తాయి మనకి. వస్తాయి రావా? సో చింతించడం వల్ల మనం ఏమి చేయలేము. సమస్యలు వస్తూ ఉంటే వెళుతూ ఉంటాయి, వస్తూ ఉంటే వెళుతూ ఉంటాయి. దేవుడు తప్పించాలి అనుకుంటే ఆ కెరటాలను మరలా వెనక్కి తీసుకుంటాడు. సమస్యల్లో స్టాండర్డ్గా నిలబడడం నేర్చుకోవాలి. సమస్యల్లో ఒత్తిడిలో జయించడం నేర్చుకోవాలి తప్ప ఒకడు బెదిరి నేను పోతా నేను పోతా నేను పోతా, నువ్వు ఎగిరినంతసేపు ఉండదు, పోతే అంత పుట్టుకుమని పోతావు, ప్రాణాలు పోయిన తర్వాత ఇంకా ఆవిడ ఇంకో పెళ్లి చేసుకుంటుంది. నీ ఎవడు పోయాడు ఎవడు పోయాడు ఆలోచించండి. ఇంకోటి అంటాడు, నువ్వు ప్రేమించకపోతే నేను చచ్చిపోతా అని అంటాడు. నువ్వు చచ్చా కదా ఇంకోటి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా పిల్లలు కానీ కాపురం చేద్ది. పోయింది ఎవడో, ఈడు పోయాడు. ఈడితో పాటు మళ్ళీ ఎవరు పోతున్నారు వెనకాల? తల్లిదండ్రులు. ఇంతకాలం పెంచి పోషించిన ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏడుస్తారుగా, అది హ్యాపీగా పెళ్లి చేసుకుంటుంది. కాబట్టి ప్రేమ కోసం చచ్చిపోతా, ప్రాణాలు ఇచ్చేస్తా, సినిమా డైలాగులు చూసి కొట్టడానికి ఇదేమి సినిమా కాదు, లోకం. దీంట్లో ఎవడో వచ్చి కాపాడు, గుర్తుపెట్టుకోండి. అందుకే దేవుడు మనకు అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశం నేను ఎప్పుడు చెప్తాను, సమస్యలు వద్దు ప్రభా అని ప్రార్థన చేయకూడదు ఎప్పుడు.
సమస్యలు ఎదుర్కోగలిగే గుండె నిబ్బరాన్ని అది ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఎప్పుడు కూడా అది ఉండాలి. అంతేగాని చాలామంది అంటే, ప్రభువా నీ మందిరం అసలు ఎంతో రక్షణ పొందాను అనుకున్నావు ప్రభువా, సుఖశాంతులతో వర్ధిల్లాలని మందిరానికి వచ్చాను ప్రభువా, అలా వచ్చామంటే ఖచ్చితంగా నీకు సమస్యలు వలయలోనే ఉంటావు, నువ్వు బయటికి రావు ఎప్పుడు కూడా. ఎందుకని? అందుకు రాకు. సమస్యలు వద్దు అని ప్రార్థన చేయకు. సమస్యలు రానే, కానీ ఎదుర్కోగలిగే నిబ్బరాన్ని అది ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? సో దేవుడు ఆయుష్నిస్తాడు, కానీ ఆయుష్ కంటే కొంతమంది ముందే పోతున్నారు. ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, సముద్రాలు దూకేసేవాళ్ళు, బావుల్లో దూకేసేవాళ్ళు, గోదావరి దూకేసేవాళ్ళు, పాయిజన్లు తీసుకునేవాళ్ళు, ఊరేసుకుని చచ్చేవాళ్ళు, కిరసనాలు పోసుకుని తగలెట్టేవాళ్ళు, పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకునేవాళ్ళు, రైలు పట్టాల మీద పడుకునేవాళ్ళు లేరా? అర్థమవుతుందా? అందుకే నేను అన్నాడు, నీ ప్రాణము ఎవరి వశంలో ఉంది? ఎవరి వశంలో ఉంది? గుర్తుపెట్టుకోండి, ఆయన చిత్తం లేకుండా మనం ప్రాణం ఈ గొంతులోంచి పోవడానికి ఆస్కారం లేదు. నీకు నువ్వు తీసుకుంటే తప్ప. ఇది గుర్తుపెట్టుకోండి. నీకు కూడా ఫ్రీడమ్ ఇచ్చాడు దేవుడు. అర్థమైందా? సో మన ప్రాణాన్ని ఎవడో టచ్ చేయడు. అందుకే మనం అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగినా కాపాడబడుతున్నాంగా, అనుకోకుండా వ్యాధులు వచ్చిన వ్యాధులోంచి బయటకు వస్తున్నాంగా. చాలా సందర్భాల్లో ఈ రోగం తగ్గదండి అని డాక్టర్ల చుట్టూ చుట్టూ తిరిగి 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 తర్వాత ప్రార్థన ద్వారా బాగుపడిన సందర్భాలు చాలా మందిలో ఉన్నాయిగా. అలాంటి సాక్ష్యాలు కూడా ఉన్నాయిగా. అంటే దేవుడు ప్రాణము తీసుకోకపోతే ఎన్ని వ్యాధులు వచ్చినా ఎలా వచ్చాయో, సమస్యలు ఎలా వచ్చాయో, మన ప్రాణాన్ని మాత్రం. అందుకే కదండి యోబు చరిత్ర మనం చదువుతున్నప్పుడు నువ్వు వాడిని ఏం చేయి, ఆడి ప్రాణం మాత్రం నీ వర్షానికి ఇవ్వను అన్నాడు. అంటే సాతానికి మన ప్రాణం మీద హక్కు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సాతానికి ప్రాణం మీద హక్కు లేదు. దేవుడు ఎంత గొప్పడు చూడండి, ఆడు ప్రధాన దేవదూత ఒకప్పుడు వాడి చేతికి ఇవ్వలేదు, కానీ ప్రాణం తీసుకునే హక్కు మన చేతికి ఇచ్చాడు దేవుడు. మన మీద ఎంత ప్రేమ ఉందో చూడండి ఆయన. అర్థమైందా? ఎక్కువ కాలం బతుకుతావో ముందే పోతావో చెప్పండి, మీ చేతిలోనే ఉంది. నేను తింటానండి, కైనీళ్ళు తింటానండి, తిను, ఊపిరితిత్తులు తిని చచ్చిపోతావు, ఎవడికి కావాలా? నేను విన్నండి అని తాగు, ఎవడొద్దన్నాడో తాగి తాగి నువ్వే పోతావు, ఎవడికి నష్టం? కొంతమంది ఏదో నేను ఉంటే భూమి మీద ఏదో ఉద్ధరిస్తానన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. నీ మీద ఉప్పుగల్లు ఉపయోగం లేదు భూమికి, తాగి తాగి నువ్వే చేస్తావు. అర్థమైందా? ఇప్పుడు అలా తాగి తాగి వచ్చిన తర్వాత భార్య బిడ్డలను పోషించుకునే వాళ్ళు లేరా? ఆ భార్యలు బిడ్డలను పోషించుకోలేరా? పోషించుకుంటారు. నువ్వు పోయే కాబట్టి ఇంకోటి చేసుకోవడమో, లేకపోతే వాళ్ళు పెట్టుకుని బ్రతకడం ఏదో ఒకటి చేస్తారు. నీ ప్రాణమే పోద్ది. ఒక్కసారి భూమి మీద నుంచి ప్రాణం పోయిన తర్వాత నీ వల్ల ఉపయోగం లేదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇబ్బంది పడ్డమే కాదు, ఇక్కడితో పాటు ఎక్కడ ఇబ్బంది పడతావు?
నరకంలో కాలాలి, యుగ యుగాలు తరతరాలు అగ్నిలో కాలి మాడాల్సిందే. అగ్ని ఆరదు, చావదు. అందుకనే గుర్తుపెట్టుకోండి, మన ప్రాణాన్ని ఎవరి వశంలో ఇచ్చాడు? ఆయన వశంలో ఉంది. అందుకే సాతాను అన్నాడు, నువ్వు ఏదైనా చేయి, వ్యాధిని పెట్టు. అందుకే సాతాను మనల్ని శోధించగలడు, సమస్యలు పెట్టగలడు, జబ్బులు పెట్టగలడు, ఫ్రెండ్స్ని కూడా శత్రులుగా మార్చగలడు. మనకి ఎలాంటి సమస్యలైనా వాడు తీసుకురాగలడు. అది ఎవరి పర్మిషన్తో? కానీ ఒకటి చెప్పనా, ప్రాణం మాత్రం తీసుకోలేడు వాడు. ప్రాణం మాత్రం తీలేడు వాడు వల్ల కాదు. దేవుడు వాడికి అప్పగించనే. ఎందుకంటే ఆయన ఆత్మ అండి, ఆయన జీవాత్మను ఊదాడు మనలో. ఎవరి జీవాత్మని? నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రపంచంలో ఏ జంతువుకు కూడా ఆయన జీవాత్మను వదల. నోటి మాట పలికాడు ఆయన, కలుగునుగాక. కానీ నరుని తయారు చేసినప్పుడు మాత్రం నాసికారంధ్రములు ఏముదడైనా. అందుకే ఇప్పుడు కూడా గాలి ఎక్కడి నుంచి పీల్చుకుంటున్నాం? నాసికారంధ్రములోంచి, అంటే మన ముక్కులోంచి పీల్చుకో, తలకాయలో.